హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఇదిగోండి చికెన్ కీమా పులావ్ అయితే చేశాను అనమాట. చూసారు కదా, చికెన్ కీమా పులావ్ సూపర్ అంటే సూపర్గా కుదిరింది, చాలా బాగా కుదిరింది. ఇది ఎలా చేశాను ఏంటి అని మీకు తెలుసుకోవాలనుందా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో మొత్తం ఫుల్గా చూసేసేయండి. లైక్ మాత్రం మిస్ అవ్వద్దండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి చికెన్ కీమా అనమాట. ఇది చికెన్ కీమాతో పులావ్ అయితే చేస్తున్నాను. పులావ్, చికెన్ కీమా పులావ్ అనమాట. మనమైతే ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఇదిగోండి చిన్న మనం కళాయి లాంటిది పెట్టుకున్నాము.
ఏంటమ్మా అన్ని వెరైటీ వెరైటీ కనబడుతున్నాయి ఈరోజు.
ఈరోజు కీమా పులావ్ చేద్దాం, అది కూడా చికెన్ కీమా అని.
మరి ఎక్కడ చికెన్ ఉందిగా, ఇదేం చేస్తావు?
చికెన్ కీమా చేస్తాను, అదేమో కొంచెం చికెన్ గ్రేవీ కర్రీ చేస్తాను. మన చికెన్ గ్రేవీ కర్రీ తింటానంటే సర్లే అని చెప్పి ఇదిగోండి నేనైతే నూనె వేసుకున్నాను. రెండింటికి ప్రిపేర్ చేసుకుంటున్నా. మనకి మాత్రం చిన్న గ్లాస్తో చేసుకుంటున్నానండి. ఇది కీమా కూడా మనకి హాఫ్ కేజీ కాబట్టి హాఫ్ కేజీ కన్నా మనం తక్కువే చేసుకుందాము రైస్ కూడా, అందుకని చెప్పి ఇది కూడా మనకి బిర్యానీకి సంబంధించిన సామాన్లు అనమాట. ఇవన్నీ నలిపేసి ఆల్రెడీ పెట్టాను. ఇది వేసుకుందాం. ఇదిగోండి ఇదైతే చక్కగా ఉల్లిపాయలు వేసుకుందాం. చిన్న బాగా అయితే పెట్టాను, పెద్దదైతే పెట్టుకోలేదు నేను, బుడ్డి బుడ్డి దాకా పెట్టుకున్నాను చికెన్ కర్రీకి అయితే.
చిన్న తబ్బాల.
ఇవన్నీ ఇప్పుడైతే మనం కీమా వేసేసుకుందాము. వేగుతున్నాయి కదా, ఇప్పుడు కీమా అనేది వేసుకోవాలి. ఈ కీమా మనం బాగా వేసుకోవాలండి. ఎలా పడితే అలా చేసినా మనకు టేస్ట్ రాదు. చక్కగా నీట్గా చేసుకుంటా చేసుకోవాలి. ఇవన్నీ మనం బిర్యానీ సంబంధించిన సామాన్లు వేసాం కదా, ఇప్పుడైతే మనం ఇలా వేగుతుంది కదా, కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. కొంచెం పసుపు అయితే వేసుకుందాము. మనకు ఆనియన్స్ అయితే బాగా మగ్గుతున్నాయి కదా. ఉల్లిపాయ ముక్కలు ఇదిగోండి ఇలా చక్కగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇది ఫ్రెష్ ఏమాకు, ఇది పుదీనా ఆకు. మా చెట్టుకి ఇంత ఆకే పూసిందండి ఈవేళ, అందుకే 4 ఆకులే వేస్తున్నాను. ఉల్లిపాయలు అనేది ఇలాగా మనం కీమా వేసుకున్న తర్వాత వేసుకోవాలన్నమాట. మనకు కొంచెం ఉల్లిపాయ అనేది కొద్దిగా మెత్తపడితే సరిపోయిద్ది, ఎక్కువ అవసరం లేదు. అందుకని చెప్పి నేను ఇలా వేసుకున్నాను. దీంట్లో అయితే ధనియాల పౌడర్ అండి వేసుకుంటున్నాను, ఒక స్పూన్ ఉన్నర. ఎక్కువైతే చేయట్లేదు, అలాగా మనం కరెక్ట్గా సరిపోయేటట్టుగా కొంచెమే చేస్తున్నాను. ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి కూడా పైన అలా వేసేసుకుందాం. ఇలా బాగా చీల్చుకోవాలండి పచ్చిమిర్చి కూడా. నేనైతే ఇదిగోండి పచ్చి మసాలా అయితే చేసుకున్నాను అనమాట. పచ్చి మసాలా నేను అన్నీ ఏమేమి వేస్తానో మీకు తెలుసు కదా. ఇదైతే ఇప్పుడు వేసేసుకుందాము. ఒక 2 స్పూన్స్ అయితే సరిపోయిందండి, కొంచెమే కాబట్టి 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు వేసేసుకుందాం. మెయిన్ వేయాల్సింది ఉప్పే కాబట్టి మనకు ఉప్పు ఎక్కువైనా తినలేము, తక్కువైనా తినలేము. ఇదిగోండి ఉప్పు అయితే వేసుకుంటున్నాను. చక్కగా చికెన్ కీమా అయితే ఎక్కువగా ఇలా వేసుకొని బియ్యం తక్కువగా వేసుకుంటే మనకు ఆ టేస్ట్ అనేది తింటుంటే తెలిసిద్ది అనమాట.
ఫ్లేవర్ తెలిసిద్దా?
అందుకే అనమాట రైస్ అనేది తక్కువ వేసుకోవాలి, ఓకేనా. మనమైతే ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత అయితే పెట్టేసుకుందాము. ఇవన్నీ మూత అయితే పెట్టుకుందాము. ఈలోపు మనం ఈ ఆనియన్స్ మగ్గినాయి కాబట్టి చికెన్ అయితే వేసేసుకుందాము. నాకు ఇల్లు సర్దుతుంటే ఇది ఎక్కడో దొరికిందండి, చిన్న కూర వండుకునే తపాలన్నమాట. నాకు ఇది చూడగానే దీంట్లో వండుకోవాలనిపించింది, అందుకే ఇక ఎమ్మటే ఇది పెట్టేశాను.
దీంట్లో అయితే ఇదిగోండి మసాలా అయితే ఉంచాను కదా, ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ మసాలా అనేది అందులో వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ వేస్తే ఏంటంటే మనకి కొంచెం గ్రేవీలా కనిపించి వేగుతున్నప్పుడు మంచిగా వేగిద్ది అనమాట. అన్నీ పర్ఫెక్ట్గా వేగుతాయి అనమాట. కొంచెం వాటర్ వేసుకుంటే మనం బాగా ఇది వేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా అలాగా వదిలేసామంటే అది బాగా మగ్గాలి. కొంచెం పసుపు వేసి అయితే వదిలేద్దామండి. కొంచెం పసుపు అయితే వేసుకున్నాను, అలానే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ సాల్ట్ వేయడం వల్ల మనకి చికెన్లో ఏమైనా వాటర్ ఉంటే మనకి ఎమ్మటే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ వాటర్ అనేది మనకి ఇంకిపోతే కూర అనేది టేస్ట్ అనేది బాగుండిద్ది. అందుకని నేను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న దాకల్లో వండుకుంటే భలే ఉంటుందండి. మరి మీకు ఎలా ఉండిద్ది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. చూసారా, ఇలా వదిలేద్దాము. ఓకే, ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చక్కగా అయితే వేగుతుంది. ఇలా బాగా వేపుకోవాలండి. నేను ఎక్కువ రైస్ కూడా ఎక్కువ తీసుకుని గ్లాసే తీసుకుంటాను. ఇప్పుడైతే దీంట్లో వేసుకోవడానికి అయితే ఏం లేదండి. దీంట్లో మనం కారం వేసుకోవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి మనం కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఆ పచ్చిమిర్చి కారం సరిపోయిద్ది. మామూలుగా పులావ్ కాబట్టి మనం ఎలాగో పులావ్లో ఎప్పుడు కూడా మనం కారం అనేది వేసుకోము. ఇప్పుడు ఈ కీమాలు అంటారా, ఈ కీమాలు అయితే పచ్చిమిర్చి అనేది చూసారా చాలా వేసిన ఆ పచ్చిమిర్చి కారం సరిపోద్ది. నెక్స్ట్ మనం ఎన్ని దినుసులు వేసాం కదండి, ఆ దినుసులో ఉన్న ఘాటు కూడా సరిపోయిద్ది, మసాలాలో ఉన్న ఘాటు కూడా సరిపోయిద్ది. కాబట్టి మనం ఈ గ్లాస్తో అయితే నేను ఈ గ్లాసు రైస్ అయితే తీసుకుంటానండి. 2 గ్లాసులు వాటర్ అయితే వేసేసుకుందాము. అదిగోండి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఈ వాటర్ అనేది మనకి మరగాలన్నమాట. ఇప్పుడు కొంచెం మనం ఉప్పు చూసుకోవాలి. ఈ ఉప్పు ఏమైనా తగ్గిందంటే మనం ఈ ఎసరులోనే వేసేసుకుందాము. ఓకేనా?
టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చికెన్ కీమా వేసాం కాబట్టి.
చికెన్ కీమా పులావా
బాగుంది, వండక ఇంకా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా ఉందంటే చికెన్ సూప్ ఉండదు చూడండి, ఎందుకంటే మనం అన్ని ఏపి అన్ని మసాలాలు వేసాం కదా, ఆ చికెన్ సూప్ మనం తాగితే ఎలా ఉండిద్ది, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అలాగే ఉందన్నమాట. ఇది కూడా కొంచెం ఉప్పు అయితే తగ్గింది, నేను ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కలిపేసుకుందాము. చక్కగా మనకి కీమా కనిపిస్తుంది కదా. ఇదిగోండి. ఇది ఎలా ఉందంటే సేమ్ మటన్ కీమా మనం కొట్టించుకుంటే ఎలా ఉంటుంది, చికెన్ కీమా కూడా అలాగే ఉందండి. ఓకేనా? మనకి చికెన్ కర్రీలో అయితే కొంచెం కారం అయితే వేసుకుందాము, కొంచెం సరిపోయింది. ఇప్పుడైతే కారం వేసుకున్నాం కదండి, కలిపేసుకుందాము. మంచి స్మెల్తో మంచి స్పైసీ స్పైసీగా కారం వేయగానే ఈ దాక మహత్యమో తెలియట్లే, మన వంట మహత్యమో తెలియట్లేదు, కానీ స్మెల్.
స్మెల్ అయితే గమాయించి కొడుతుంది, గుమాయించి కొడుతుంది, మామూలుగా లేదండి అసలు.
ఇదిగోండి మనం ధనియాల పౌడర్ కూడా వేసేసుకుందాము. కొంచెం చేశాను అనమాట ధనియాలు అవి వేపేసి. ఇప్పుడు ఈ రెండిట్లకైతే సరిపోయింది. మనం వేపింది ఎప్పటికప్పుడు అదే పొడి కూడా మనం వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుండిద్దండి.
మంచి కలర్ఫుల్గా, మంచి స్పైసీగా, మంచి స్మెల్ అయితే మామూలుగా అసలు.
అలా కాసేపు వదిలేద్దాము. మనం ఇప్పుడు ఎలాగో ధనియా పౌడర్ వేసాం కాబట్టి అది మనకి పచ్చివాసన పోయేటట్టుగా ఉండాలంటే మనం అలా వదిలేయాలన్నమాట. ఇప్పుడు ఈ గ్లాస్ వేసుకున్నాం కాబట్టి ఈ గ్లాస్ రైస్ అనేది మనం నీట్గా కడిగేసుకొని అప్పుడు వేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి గ్లాస్ రైస్, నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను కదా, ఈ గ్లాసు రైస్ అయితే వేసుకుంటున్నాను, ఎక్కువ ఏం చేయట్లేదు. ఓకేనా? ఇందాక పొద్దున వేసాం కదండి, ఇప్పుడు కొత్తిమీర అయితే ఇలా పై పైన వేసుకుందాం. ఎందుకంటే కొంచెం మనకి ఎసరు మరిగ వేస్తే కొత్తిమీర కూడా అలాగా ఆ వేడిలో వేస్తాం కాబట్టి మనకి మంచి కొత్తిమీర ఫ్లేవర్ అయితే వచ్చింది అనమాట. ఎక్కువ అవసరం లేదు, మనకి కొంచెమే సరిపోద్ది. ఇప్పుడు కర్రీలో కూడా వేసుకుందాము. ఓకే, కలిపేసుకొని బా మంచిగా స్మెల్ వస్తుంది. చికెన్ ముక్క చూసారా ఎంత బాగుందో, ఇదిగోండి సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే చికెన్లో కూడా వాటర్ వేసేసుకుందాము. ఇదిగోండి కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇంకా చికెన్ ముక్క మనకి ఇలా ములిగితే సరిపోయిద్దండి, నిదానంగా ఉడికితే సిమ్లో పెట్టుకొని బాగుండిద్ది అనమాట. కూర కూడా మనకి దగ్గరగా ఉడికిచ్చేసుకుంటే. ఓకేనా? ఇదిగోండి చక్కగా మనకి ఎసరైతే మరుగుతుంది కదా బాగా చక్కగా మరిగిపోతుంది.
ఇప్పుడు రైస్ అనేది వేసుకుందాం. నేనైతే ఇదిగోండి వాటర్లో నానబెట్టుకున్నాను 10 నిమిషాలు. ఈ 10 నిమిషాలు ఈ ఎసరు అనేది మరిగింది కదా, ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇప్పుడైతే చక్కగా ఎసరు అనేది బాగా మరుగుతుంది. ఇప్పుడు రైస్ వేసుకుందాం. నేనైతే కడిగేసి చక్కగా ఒక మనకు ఎసరు మరిగేలోపు ఒక 5 నిమిషాలు పక్కనే పెట్టుకున్నాను. కలుపుకుందాము ముందు వేసేసుకొని మొత్తం. అయితే కలిపేసుకుందాము. చూసారు కదా, హై ఫ్లేమ్లో అయితే మనం ఒక 5 నిమిషాలు పెట్టుకుందామండి. లో ఫ్లేమ్లో తర్వాత ఒక 15 నిమిషాలు పెట్టుకుంటే మనకి పులావ్ అనేది రెడీ అయిపోయింది.
కళాయిలో కీమా పులావా?
కళాయిలో కీమా పులావ్. దీంట్లో ఉప్పు కారం చూసుకుందాము. అన్నీ వేసాం కాబట్టి, కానీ ఒకసారి చూసుకుంటే మంచిది కదా, మళ్ళీ దేంట్లో ఏమన్నా తక్కువైనా టేస్ట్ మాత్రం పోయిద్ది. అప్పుడు ఉప్పు తగ్గింది. ఉప్పు నాకు కొంచెం వేసానా? ఓకే, కలిపేసుకుందాం. సాల్ట్ కాబట్టి మనకి అమ్మటనే కరిగిపోయింది. ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే ఉప్పు కొంచెం తక్కువైనా తినగలం కానీ ఎక్కువైతే తినలేమండి, అందుకని. సరిపోయింది పర్ఫెక్ట్గా.
పర్ఫెక్ట్గా సరిపోయిందా? ఏ ఎక్కువ తక్కువ అవ్వలేదా?
ఏమి ఎక్కువ. ఓకే అండి, చూద్దాము. మనం పెట్టే టైం కూడా అయిపోయింది. ఇవన్నీ చక్కగా మనకైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది పులావ్ అనేది. చక్కగా చూసారు కదా, సూపర్గా చికెన్ కీమా పులావ్.
కళాయిలో చికెన్ కీమా పులావ్ రెడీ అయిపోయింది మనకైతే.
అవునా చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి ఒక్క 5-10 నిమిషాలు అలా వదిలేద్దాం. మూత పెట్టేసి అలా వదిలేద్దాము. ఏమైనా ఉంటే ఆ ఆవిరికి అనేది కొంచెం మనకి బాగుంటుంది అన్నమాట టేస్ట్ అనేది. చికెన్ గ్రేవీ కూడా ఇక కట్టేసుకుందాము. కొంచెం మనకు గ్రేవీ కావాలి కదండి కలుపుకోవడానికి, అందుకని చెప్పి ఇంకేం కాదు. చక్కగా చికెన్ అయితే ఉడికిపోయింది, చూసారు కదా. అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. Okay Okay friends, ఇప్పుడైతే ఇదిగోండి
Hi friends. Wow, smell super.
చికెన్ కీమా పులావ్ అయితే రెడీ అయిపోయింది అనమాట.
చక్కగా చూసారు కదా, పక్కన పెట్టేసి ఉల్లిపాయలు ఏమైనా కావాలంటే వేసుకోండి. నిమ్మకాయ ఉల్లిపాయ బుడ్డి బుడ్డి దాకలో చికెన్ కర్రీ వేసుకోండి. ఉల్లిపాయ కావాలమ్మా, ఉల్లిపాయ వేసుకున్నాం. నేను కూడా ఒక ఉల్లిపాయ వేసుకొని ఇప్పుడు ఈ టేస్ట్ ఎలా ఉండిద్ది ఏంటి అన్నది చూద్దాము.
అదిరిపోయింది.
టేస్ట్ అయితే మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. ఎందుకంటే మనం కీమా వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా మనకి తెలుస్తుంది అనమాట పులావ్లో. చాలా అంటే చాలా బాగుంది.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది.
సూపర్గా ఉందన్నమాట, చాలా అంటే చాలా బాగుంది.
కర్రీ కూడా చాలా బాగుంది. మెత్తగా ఉడికింది ముక్క, సూపర్ ఉంది.
ఏం ఎక్కువ కాలేదు, ఏం తక్కువ కాలేదండి. సూపర్గా ఉంది. చికెన్ కూడా అదిరిపోయింది టేస్ట్. చిన్న దాకలో ఉండడమో ఏమో కానీ టేస్ట్ మాత్రం డబుల్ అయింది.
చిన్న తపాల. ఉంది చిన్న తపాల్లో చికెన్ గ్రేవీ కర్రీ.
కళాయిలో కీమా పులావ్, చికెన్ కీమా పులావ్ కళాయిలో.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది, అదిరిపోయింది.
ఏం మాట్లాడాలో తెలియక కామ్గా తినేస్తున్నాను నేను, అంత బాగుంది.
ఏం మాట్లాడు మాకు తినే అయితే.
చికెన్ ముక్క. చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే అసలు మాటలో చెప్పలేకపోతున్నా, సూపర్గా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చికెన్ కీమాతో పులావ్ అయితే చేసేసాను అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye.